Bhadradri Kothagudem జిల్లా ప్రధాన కేంద్రంలోని కొత్తగూడెం ప్రగతి మైదానంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా జాతీయ పతాకాన్ని ఎగురవేసి జాతీయ గీతం ఆలపించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై నుండి వివిధ ప్రభుత్వ శాఖల పోలీసు యంత్రాంగం కవాతులతో గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన వారికి అందించే ప్రభుత్వ నివేదికను చదివి వినిపించారు. జిల్లాలోని వివిధ ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు పలువురిని ఆకట్టుకున్నాయి. ప్రభుత్వ శాఖల్లో విధులు నిర్వహిస్తూ వారి విధులలో ప్రతిభను చాటుకున్న అధికారులకు ప్రియాంక ఆలా సర్టిఫికెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మరియు జిల్లాలోని అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. దాదాపు రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలన అనంతరం పంతొమ్మిది వందల యాభై దశకంలోనే భారతదేశమునకు సంపూర్ణ స్వరాజ్యం సిద్ధించింది. భారతదేశం సర్వ సర్వసత్తాక సామ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనల్ని మనం పరిపాలన పరిపాలించుకోవడానికి దేశానికి రాజ్యాంగం అవసరమని భావించి నాటి దార్శనికులు, మేధావులు రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేసి రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్ గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను ఎన్నుకున్నారు. ముసాయిదా కమిటీ రూపొందించిన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి రావడంతో జనవరి ఇరవై ఇరవై ఆరున నాటి నుండి గణతంత్ర దినోత్సవంగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. రాజ్యాంగ రచనలో వివిధ దేశ